Good మా good morning to all. So exam సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఏర్పాట్లలో లోటు లేకుండా. సో ఈరోజు జరగబోతున్నటువంటి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల మంది విద్యార్థులు టెన్త్ క్లాస్ అటెండ్ కాబోతున్నారు నూట అరవై ఒక్క సెంటర్లలో. సో చీఫ్లు, ఇన్విజిలేటర్లు, ఫ్లయింగ్ స్క్వాడ్లు, సిట్టింగ్ స్క్వాడ్లు, స్టేట్ అబ్జర్వరు, డిఈఓ, డివైఈఓలు అందరూ కూడా ఎగ్జామ్స్ పర్యవేక్షణ చేయడం అనేటువంటి జరుగుతుంది. చాలా స్ట్రిక్ట్ వార్నింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి మాస్ కాపింగ్ అనేటువంటి దానికి అలో అనేటువంటిది లేదు. ఏదైతే క్వాలిటీ ఉంటుందో అదే బయటికి రావడం అనేటువంటిది జరుగుతుంది. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటి జరిగింది. పిల్లలకు ఒత్తిడి రహితమైనటువంటి వాతావరణంలోనే పరీక్షలు జరుగుతున్నాయి. ఎవరు కూడా పిల్లల మీద ఒత్తిడి పెంచడం అనేటువంటిది జరగదు. బయట వ్యక్తులు ఎవరైనా దీన్ని డిస్టర్బ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేటువంటిది అమల్లో ఉంది కాబట్టి ఎవరు దాన్ని అధిగమించడం అనేటువంటిది తప్పు, అది ఎటువంటి వాళ్ళైనా సరే. అలాగే ఎగ్జామినేషన్లో ఎవరి దగ్గర కూడా సెల్ ఫోన్లు లేవు, ఒక చీఫ్ దగ్గర మాత్రమే ఉంటాయి. ఎటువంటి పరిస్థితుల్లో ఎవరి దగ్గర కూడా దాన్ని అలో అనేటువంటిది ఏది కూడా లేదు. తప్పనిసరిగా పిల్లలు మంచిగా రాసినటువంటి పిల్లలు, క్వాలిటీ ఉన్నటువంటి పిల్లలు మాత్రమే పాస్ కావడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే చదవకుండా ఉన్నారో వాళ్ళు ఏ ఇతర మార్గాల ద్వారా కూడా వాళ్ళు పాస్ కావడానికి అవకాశం అనేటువంటిది లేకుండా పటిష్టమైన కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఎటువంటి వాటిని కూడా సహించడం అనేటువంటిది జరగదు. Okay, thank you.
సెంటర్లో ఏమైనా సీసీ కెమెరా ఏర్పాటు చేశారు?
ఏవైతే సమస్యాత్మకమైనటువంటి సెంటర్లు ఉన్నాయో అటువంటి సెంటర్లలో సీసీ కెమెరాలు ఆరు ఉన్నాయి. ఆ ఆరు కెమెరాలను మాత్రం చేయడం అనేటువంటిది జరిగింది. సమస్యాత్మక సెంటర్లు స్టేట్లో మనకు సి సెంటర్లు ఏమీ లేవు. అంటే మిగతా చాలా చోట్ల సి సెంటర్లు ఉన్నాయి, మన దగ్గర మాత్రం ఏబీ సెంటర్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి టోటల్గా వీటన్నిటిని పర్యవేక్షణ అనేటువంటి జరుగుతుంది. మీ అందరి సహకారం అవసరము. ఎక్కడైనా ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకుని వస్తే వెంటనే దాన్ని సరిదిద్దడం అనేటువంటి జరుగుతుంది. ఆలస్యం అనేటువంటిది ఎక్కడ కూడా ఉండదు. సో కాబట్టి మీ అందరికీ thanks మిత్రులారా.